హాయ్ అండి, ఈరోజు నేనైతే హెల్దీ స్నాక్ అని చెప్పను, కానీ స్నాక్సే కాకపోతే ఇంట్లో చేసుకుంటాం కాబట్టి పర్వాలేదు, హెల్దీనే.
ఇంతకీ ఇది
హెల్దీనో కాదో ఒక్కసారి నాకు కామెంట్ చేసేయండి. మామూలు ఆ నూడిల్స్తో కాకుండా ఎప్పి ఉంటుంది కదా, దాంతో చేశాను.
పొయ్యి
మీద గిన్నె పెట్టుకొని అందులో బాయిల్డ్ వాటర్ వేసుకొని ఆ బాయిల్డ్ వాటర్లో కొంచెం ఎప్పి నూడిల్స్ మనం ఎంత క్వాంటిటీ అయితే తినాలనుకుంటున్నామో అంత క్వాంటిటీ వేసేసుకొని అందులోనే నూనె కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకనివ్వాలి ఒక టెన్ మినిట్స్. ఇంకో బర్నర్ మీద ఒక మూకుడు తీసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, నేనైతే ఇక్కడ కరివేపాకు కూడా తీసుకున్నాను.
ఇంకో
ఆ తర్వాత ఇందులోనే ఉల్లిపాయలు, క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్ సన్నగా తరిగి అవి కూడా ఒకసారి బాగా వేపుకోవాలి.
మొత్తం
ఇలా వేపుకున్న తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని అదంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి కూరగాయలన్నీ మగ్గే వరకు. ఇంతకీ మీరు ఇది హెల్దీ ఫుడ్ అన్హెల్దీ ఫుడ్ నాకు కామెంట్ చేసి చెప్తారు కదా, ఒక్కసారి చెప్పేసేయండి. అలాగే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది రోజుకో వీడియో పెట్టడానికి, అండ్ కొత్త కొత్త రెసిపీతో మీ మీతో షేర్ చేసుకోవడానికి కూడా నాకు మోటివేషన్గా ఉంటుంది.
ఇంకా ఇది మూత
మూత పెట్టేసుకున్న తర్వాత అటువైపు నూడిల్స్ కూడా ఉడికిపోయాయండి. అదే అండి మ్యాగ్ ఇప్పి, అది కూడా ఇంకా స్ట్రైనర్లో చేసేసుకొని మొత్తం నీరంతా కొంచెం నీరు ఉంటుంది కదా, అదంతా స్ట్రెయిన్ అయ్యేదాకా ఉంచేసి కొంచెం సేపు చల్లార్చుకోవాలి.
ఈ కూరగాయల
కూరగాయల ముక్కలు కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇందులో నేను టమాటా అండ్ కొత్తిమీర లాస్ట్లో వేసుకున్నాను. టమాటా కొంచెం జ్యూసీగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇందులోనే కొంచెం red chilli sauce, soya sauce వేసుకోవాలి. అండ్ లాస్ట్లో కొంచెం వెనిగరు, ఒక స్పూ ఒక స్పూన్ వెనిగర్ వేసుకొని మొత్తం ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసుకున్న ఇప్పి ఉంది కదా, అది ఇందులో వేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకోవడమే, అంతా కలిసి
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఎప్పి నూడిల్స్
రెడీ అయిపోతుంది. ఇందులో లాస్ట్లో కొంచెం మసాలా ఇస్తారు కదా, మసాలా వేసుకొని ఒక్కసారి మొత్తం కలిసేలా కలుపుకొని ఇంకా దింపేసుకొని వేడివేడిగా తినడమే.
వీటిలో
బయట దొరికే నూడిల్స్ లాగా చాలా బాగుంటుంది. ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి ఒక్కసారి. అంతే అండి వీడియో. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.